నమస్తే friends, welcome to Blossom channel. ఇది మొగిలి దగ్గర మురుకులు, శనిగింజలు వుంటలు చూడండి. పిండి ఆరబోసినారు అక్కడ. ఇద్దరు చేస్తున్నారు. కౌంట్ చేసి 10 రూపీస్ అండి ఒక్కొక్క శనిగింజలు ఉంట. ఇద్దరు చేస్తున్నారు చూడండి మురుకులు. ఇటు సైడ్ ఒకరు, అటు సైడ్ ఒకరు. అసలు చేసి వేస్తుంటే ఆ వేడి మీదనే తీసుకెళ్ళిపోతున్నారండి. ఇంతకు మునుపు ఉండేదండి బంగారమ్మ మురుకులు అని, చాలా ఫేమస్గా ఉండేది. ఇప్పుడు అసలు ఆ లైన్ అంతా మొగిలిలో ఎక్కడ చూసినా మురుకులు, శనిగింజలు ఉంటలు చేస్తున్నారండి. పబ్బిళ్ళలు కూడా చేస్తున్నారు. చేసి పెట్టడము, తీసుకెళ్ళిపోవడం. అసలు ఇక్కడి నుంచి యుఎస్కి, యూకేకి కూడా తీసుకెళ్తుంటారండి. చాలా టేస్ట్గా ఉంది. పెద్ద ఆమె ఒక ఆమె అప్పుడు చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ కోడన్లు చేస్తున్నారు. మురుకులు ఎంత చక్కగా చేస్తున్నారు చూడండి. ఆ పక్కన గిన్నెలోకి తీసి వేస్తారు. వేడి మీదనే తీసుకెళ్ళిపోతారండి చూడండి. ఇటు సైడ్ ఒకరు, అటు సైడ్ ఒకరు. పెద్దామె కోడన్లండి వాళ్ళిద్దరూ.